హలో ఫ్రెండ్స్, ఉగ్రాన్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ సరిపడినంత వేసుకోవాలి, 2 స్పూన్స్ అట్లా. తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత కొన్ని పల్లీలు అయితే వేసుకోవాలి, 2-3 టేబుల్ స్పూన్స్. పల్లీలు కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగానే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి కూడా. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాము. పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. దీనికి ఉగ్రానికి చాలా బాగుంటుంది ఎట్లా. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాము. చూడండి, మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు కూడా వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనమైతే బొంగులు తీసుకొని మంచిగా కడుక్కోవాలి. నీట్గా చెత్త లేకుండా చేసుకున్న తర్వాత నీట్గా కడుక్కొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. అందులో సరిపడినంత పసుపు వేసుకొని తర్వాత సాల్ట్ కూడా టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. పసుపు వేసినాం కదా, ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకుందాము. చూడండి, మంచిగా ఉప్పు కూడా సరిపడినంత వేసుకొని బాగా మంచిగా కలుపుకొని అంతా పట్టేటట్టు. ఇప్పుడు నేనైతే ఇప్పుడు కొన్ని పుట్నాలు తీసుకొని అయితే పౌడర్ అయితే చేసుకున్నా, మిక్సీ పట్టుకున్నా అనమాట. ఇప్పుడు చూడండి, ఇందులో కొన్ని పుట్నాలు అయితే వేసుకుందాము. ఇవి పప్పులు ఉంటాయి అన్నమాట. పప్పులు మనకి మధ్యలో మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పౌడర్ ఎందుకంటే లాస్ట్లో చివరిలో వేయడానికి. ఇక్కడైతే ఇప్పుడు మనం మంచి కడిగి పెట్టుకున్నాం కదా, బొంగులన్నీ వేసి ఒకసారి మంచి కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పౌడర్ అయితే వేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. ఇట్లా చాలా టేస్ట్ ఉంటుంది. పల్లీల పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పుట్నాల పౌడర్ అయితే వేసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.